ఎవరైనా అనుకున్నా అసలు నా పేజ్ లో కొన్ని వీడియోస్ పెట్టకూడదు అనుకుంటాను, బట్ అలాంటి వీడియోసే పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లల గురించి కూడా మాట్లాడుతున్నారు కాబట్టి. పిల్లలు మాట్లాడుకున్న పర్వాలేదు, బట్ నా పిల్లల గురించి మాట్లాడితే I don't care. But మీరు ఇలానే వదిలేస్తే ఏంటంటే ప్రతి ఎవరిని పడితే వాళ్ళని అటాక్ చేస్తారు. సో Balayya బాబు ఫ్యాన్ అనడం తప్పైంది అన్నారు. ఒకసారి నేను మా పాప దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, ఆ మీకే అర్థం అవుతుంది. ఇది ఇంకా స్క్రిప్టెడ్ అన్నారంటే మిమ్మల్ని నా దేవుడు కూడా రక్షించలేడు. నాకు అసలు సంబంధం కూడా లేదు. మిమ్మల్ని బ్లాక్ చేసి పక్కన పడేస్తా, లేదా మీరే పోండి. ఓకే అర్షి, అర్షి ఒక క్వశ్చన్ అడగచ్చా?
అడుగు.
Balayya బాబు క్యాస్ట్ ఏంటో తెలుసా?
అంటే క్యాస్ట్ ఏంటి?
Like caste.
Caste ఏంటి?
సరే, నీ క్యాస్ట్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ క్యాస్ట్ మీనింగ్ ఏంటి?
క్యాస్ట్ మీనింగా నువ్వే తెలుసుకోవాలి. Balayya బాబు ఎందుకు ఇష్టం?
నాకా విక్రమ్ మామ ఇంట్లో అఖండ మూవీ చూసా. అదే నా ఫస్ట్ మూవీ చూసి. ఆహా, అఖండ ఫస్ట్, అదే నా ఫస్ట్ Balayya బాబు మూవీ నేను చూసింది. అప్పటి నుంచి నేను అన్ని మూవీలు చూసి ఫ్యాన్ అవ్వా.
అవునా? మమ్మీ చెప్పిందా నీకు ఫ్యాన్ అవ్వమని చెప్పి? నా జస్ట్ ఆస్కింగ్. మమ్మీ కానీ డాడీ కానీ ఎందుకు నవ్వుతున్నా?
అదేం క్వశ్చన్ అమ్మా?
అదేం క్వశ్చన్ అంటే అడుగుతున్నా హర్షి. మమ్మీకి Balayya బాబు అంటే ఇష్టమా? Okay, thank you so much Harshi.